నమస్కారం బేగంపేట్ పిఎస్ పరిధిలో ద్విచక్ర వాహనాలను అపహరిస్తున్న వ్యక్తితో పాటు ఇద్దరు విక్రేతలను చేసినట్లు ఉత్తర మండల డీసీపీ సాధన రష్మి పెరుమ తెలిపారు నిందితుడి నుండి నలభై ఏడు లక్షల విలువైన యాభై తొమ్మిది వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు రద్దీగా ఉన్న మెట్రో రైల్వే బస్ స్టేషన్ల పార్కింగ్స్ వద్ద నిలిపి ఉన్న వాహనాలను దొంగిలించి ఇంజన్ నంబర్ నకిలీ ఆర్సీలను సృష్టించి విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు ఇటీవల దొంగతనం కేసులో విడుదలైన సాయి కుమార్ కేవలం తొంభై రోజుల్లోనే యాభై తొమ్మిది ద్విచక్ర వాహనాలను అపహరించినట్లు తెలిపారు కొత్తగూడెంకు చెందిన సాయి కుమార్తో పాటు విక్రేతలుగా ఉన్న జగదీష్ హరికృష్ణలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు సులభంగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో మూడు కమిషనరేట్ల పరిధిలలో దొంగతనాలకు పాల్పడినట్లు పోలీసులు పేర్కొన్నారు కేసులో చాకచక్యంగా వ్యవహరించిన క్రైమ్ టీం సభ్యులకు రివార్డులను అందజేశారు చెప్పండి చెప్పండి సో అక్కడ సౌండ్ చేయదని చెప్పండి అక్కడ 1 మినిట్ వన్ సో గుడ్ ఆఫ్టర్ నూన్ ఎవరీవన్ సో ది ప్రెజెంట్ ఇస్ ఫర్ అరెస్ట్ ఆఫ్ వన్ బైక్ థెఫ్ట్ ఆఫ్ ఎండర్ బై నేమ్ చైతన్య సై కుమార్ ఈ పర్సన్ దగ్గర మేము 59 మోటార్ వెహికల్స్ సీజ్ చేసాము సో టోటల్ ప్రాపర్టీ వాల్యూ ఇస్ 47 లక్షలు 47 లక్షలు వాల్యూ ప్రాపర్టీ హస్ బిన్ बिकाजी नंबर आफ 59 फिफ्टी नई बैक्सि सो इज़ नॉट फस्ट टाइम अफे अंदर की या रीसेंट्स जनवरी उपल पुलिस हाड अरेस्टेड टू ट्वेंटी ट्वेंटी थ्री बैक्स हैड स्टोल सो मेन दिस् पर्सन इज बैकट मेनो सो वट ड मेट्रो स्टेशन दैनली मेट्रो स्टेशन मेन पारकि लाट्स एक्टो ఆ పార్కింగ్ లాట్స్ ఉన్న ఏరియాస్ని టార్గెట్ చేస్తారు లైక్ మెట్రో స్టేషన్ రైల్వే స్టేషన్ జేబిఎస్ బస్ స్టాండ్స్ ఇట్లాంటి ఏరియాస్ని టార్గెట్ చేస్తూ అక్కడి నుంచి వెహికల్స్ని స్టీల్ చేసి ఒక్క మెట్రో స్టేషన్ నుంచి పికప్ చేసుకొని ఇంకో మెట్రో ఇంకొక పార్కింగ్ లో ఆ బండి తీసుకెళ్ళి పెట్టేస్తారు పెట్టేసిన తర్వాత దెన్ ఈ ఆ బండిది డీటెయిల్స్ అన్నీ రిసీవర్కి పంపిస్తూ లేదంటే వారి ఊళ్ళో ఉన్న కస్టమర్స్ కస్టమర్స్ని ఐడెంటిఫై చేసుకున్న తర్వాత దెన్ దాన్ని సెల్ ఆఫ్ చేస్తారు సమ్టైమ్స్ చాలా వీక్స్ వరకు ఆ బండి అట్లనే అక్కడ దొంగతనం చేసిన బండి ఇంకొక లొకేషన్లో అట్లనే ఉంటుంది ఇక్కడ వికమేమో ఎక్కడ పోయిందో ఆ ఏరియాలో తిరుగుతుంటాడు అని కానీ మామూలు ఇంకొక పార్కింగ్ లాట్లోనే ఆ బండి అక్కడ పెట్టి సెల్పోతాడు సో దిస్ ఈస్ ఈజ్ మెయిన్ ఏమో ఇది ఉప్పల్ పోలీస్ అరెస్ట్ చేసిన కేసులో రిమాండ్ అయ్యాడు అక్కడ నుంచి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత ఈ స్టార్టెడ్ దిస్ దీస్ బైక్స్ సో ఇంట్లో ఒక ఫిఫ్టీ నైన్ బైక్స్ చేస్తాం ఈ ట్రై కమిషనరేట్ ఏరియాలో ఆల్ త్రీ ని కవర్ చేస్తూ కేసెస్ రిజిస్టర్ అయినాయి హైదరాబాద్లో ఒక సెవెంటీన్ సైబరాబాద్ ఎయిటీ అండ్ రాచకొండ నైన్టీన్ సో కవరింగ్ దీస్ త్రీ కమిషనరేట్స్ ఈ ఆర్ స్టోలన్ దీస్ బైక్స్ అండ్ ఇది ఒక టోటల్ ఫిఫ్టీ నైన్ బైక్స్ దీంట్లో రికవర్ అయింది సో జస్ట్ అబౌట్ అంటే ఉప్పల్ పోలీస్ చేసిన కేసు నుంచి ఒక నైంటీ డేస్ బ్యాక్ ఉంది ది హెస్ బిన్ రిలీజ్ సో జస్ట్ ఇన్ అ పీరియడ్ ఆఫ్ టూ త్రీ మంత్స్ ऑल दिस बाइक्स ही हाज स्टोर अं प्रीविय हिस्टर चूस्ते चोटल पीएस डन उक्ल अलैक् मादापुर सुलता बजारोड़ा प्रीविये लास्ट टेन इयर्स हिस्टर मैं वेरीफाई चुनाव सो इलांट प्रीविय केसेस को मैं आर् अपील दिन मे अंदर प्रेजिंग नंबर आफ प्रापर्टी एस्पेषली दाइक थे चाल काम సో ఇక డబల్ లాకింగ్ సిస్టమ్ అని క్యూల్ లాక్ ఇట్లాంటి ప్రికాషన్స్ కొంచెం తీసుకోవాలి సో ఆర్ అపీల్ టు పబ్లిక్ ఇస్ లెస్ట్ దాట్ వాళ్ళ వెహికల్స్ని కొంచెం సెక్యూర్గా అట్లీస్ట్ ఇలా అన్సెక్యూర్ లొకేషన్స్లో పెట్టకుండా సీసీటీవీ వాస్ ప్లేడ్ అ వెరీ క్రిటికల్ రోల్ సీసీటీవీలో ఐడెంటిఫై చేసి ఆ ఫ్రెండర్ నేను ఒక మా దగ్గర ఒక కేసు రిపోర్ట్ అయింది ఆ థెప్ట్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టైంలో వెరైటీ ఆఫ్ సీసీటీవీస్ చాలా వెరిఫై చేస్తున్నప్పుడు ఈ ఒక పర్సన్యస్ హిస్టరీ కూడా ఉంది కాబట్టి క్రైమ్ టు ఐడెంటిఫై అండ్ ఫౌండ్ విత్ మన క్రైమ్ వెహికల్ అంటే ఇంకొక బండి దొంగతనం చేసుకుని తీసుకెళ్తున్నప్పుడు లైవ్గా వెహికల్స్ అండ్ టూ రిసీవర్స్ ఆల్సో ఒక్కడే చేస్తాడా ఏ రకంగా చేస్తాడు అండి ఆయన సిక్స్ మంత్స్ బ్యాకే వాళ్ళు పట్టుకున్నారు అప్పుడు కూడా ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ బైక్స్ రికవర్ అయినాయి సో ఇస్ జో అనిపిస్తుంది ఈ పిక్స్అప్ ఇట్లాంటి ఇట్లాంటి పార్కింగ్ లాట్లో టార్గెట్ చేస్తాడు ఆ నుంచి వెహికల్ తీసుకుని వెళ్తాడు ఇంకొక పార్కింగ్ లాట్లో పెట్టేస్తాడు పెట్టిన తర్వాత రిసీవర్స్ ఉంటారు ఈ కేసులో ఇద్దరు ఉన్నారు జగదీష్ అండ్ హరికృష్ణ సో ఆ పర్సన్కి కాంటాక్ట్ చేసి ఇక్కడ నా దగ్గర ఈ మేకప్ ఈ మోడల్ బండి ఉంది మీకు ఎవరైనా కస్టమర్స్ ఉన్నారంటే చెప్పండి అంటారు వాళ్ళు చెప్పినప్పుడు ఆ బండి వెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు ఇప్పుడు ఈ మ్యాటర్లో కూడా గట్కేసర్ ఏరియాలో రిసీవర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను ఒక కొన్ని బండ్లు అని చెప్పాడు ఆ టైంలో వెళ్ళి ఇప్పుడు గట్కేసర్ బస్టాండ్ ఆయిరా నుంచి కూడా సమ్ ఈ ఫిఫ్టీ నైన్లో సమ్ బైక్స్ హ్యాప్ రికవర్డ్ ఫ్రమ్ దాట్ ఏరియా బైక్స్ అన్ని బైక్ వెరీ ఈజీ మనీ ఈస్ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఈ ఫ్రమ్ కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అండ్ ట్వంటీ థర్టీన్లో ఇక్కడికి వచ్చాడు హైదరాబాద్లో చిన్న చిన్న వర్క్స్ ప్రైవేట్ ఎంప్లాయీగా చేశాడు ఈవెన్ వర్క్ దెన్ దిస్ టీవీ అసిస్టెంట్ అసిస్టెంట్ కెమెరామ్యాన్గా ఈ టీవీ ప్రొడక్షన్స్లో మూవీ ప్రొడక్షన్స్లో కూడా కెమెరామ్యాన్గా మ్యాన్గా హీ హాజ్ వర్క్ ఫర్ సమ్ టైమ్ కానీ అక్కడ కంటిన్యూస్గా ఇర్రెగ్యులర్గా ఉంటాంలానా తీసేస్తాడు ఉద్యోగం నుంచి అండ్ నాట్ రిపోర్టింగ్ డైలీ టు వర్క్ అని సో ఇంకా మళ్ళీ అర్నింగ్స్ ఆర్ నాట్ సఫిషియంట్ అని దిస్ ఇస్ అ వెరీ సోర్స్ ఆఫ్ ఈజీ మనీ ఒక బైక్ అయితే ఒక టెన్ ట్వంటీ థౌజండ్ వచ్చేస్తాను అండ్ దెన్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బైక్ సో బికాజ్ సమ్ ఆఫ్ ది బైక్స్ సేమ్ మోడల్ అట్లాంటి ఉత్తమ్లకు అండ్ స్టోరియోలకు ఇట్స్ ఈజీ టు కమిట్ బ్యాక్ అండ్ పెద్ద శ్రీరాము 哪一个？